నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం తానూర్ మండల్ బోల్సా గ్రామంలో ఈ నెల 26వ తారీఖు రోజు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని, 133వ జయంతిని ఇక్కడ బోల్సా గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, మన అంబేద్కర్ వాదులు అందరూ కలిసి ర్యాలీగా సాయంత్రం వేళ ఇక్కడ ఉత్సవంగా ఏర్పాటు చేసుకొని అంబేద్కర్ jayanthi జరుపుకోగా, ఈ గ్రామాల్లో అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోతో ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో కొన్ని అగ్రవర్ణాల వారి వాడలకు వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి కొందరు ఆకతాయి యువకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దూషిస్తూ, అదేవిధంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ఇక్కడ ఉన్న మహిళలపైన మాల మాదిగ అని కుల దూషణ చేస్తూ వారిపైన రాళ్ల దాడి చేయడం జరిగింది. అటువంటి రాళ్ల దాడి చేసినటువంటి ఆకతాయి మూకల్ని అక్కడే ఉన్నటువంటి పోలీసులు కూడా ఏం పట్టుకోకుండా వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల నిన్న బోల్సా గ్రామంలోని ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరూ కూడా రాస్తారోకో చేయడం జరిగింది. ఈ రాస్తారోకోకు స్పందించి వీళ్ళు రాస్తారోకో చేయడం వల్ల దానికి స్పందించి 12 మంది పైన SC ST atrocity case పెట్టడం జరిగింది. మరి ఈ 12 మంది పైన SC ST atrocity case ఏదైతే పెట్టారో దానిని తొందరగానే ఏఎస్పీ గారు విచారణ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని, వారిని అట్రాసిటీ కేసులో వారిపైన తొందరగా విచారణ చేపట్టి ఇక్కడ ఉన్న గ్రామస్తులకు న్యాయం జరగాలని, లేని ఎడల అంబేద్కర్ యువజన సంఘం తరపున నిర్మల్ జిల్లాలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, దీనికి పోలీసు వారే బాధ్యత వహించాల్సి వస్తుందని మేము అంబేద్కర్ యువజన సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు మనమందరం ఖద్దరు బట్టలు వేసుకొని ఇక్కడికి వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక హక్కుల ద్వారానే మనం ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, సాంఘిక పరంగా అందరం కూడా ఎదుగుతున్నాం. విద్యా వ్యవస్థ పరంగా కూడా మనం ముందుకొచ్చి జ్ఞానం వైపు అడుగులేస్తున్నాం. ఈరోజు అయోధ్యలో ఒక రామ మందిరం కట్టుకుంటున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు ఒక న్యాయ వ్యవస్థలో అక్కడ కేసు వేసి ఆ కేసులో గెలిచి ఈరోజు రామ మందిరం కట్టుకోవడం జరిగింది. మరి భారత రాజ్యాంగం ద్వారానే ఇన్ని హక్కులు మీకున్న మనకున్నటువంటి ఈ దేవుళ్ళను మీరు ఏ విధంగా పూజించుకుంటున్నారు, మరి అదే విధంగా ఇన్ని హక్కుల్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఊరేగింపులో మీరందరూ కూడా అడ్డుకొని ఆ ఊరేగింపులో పాల్గొన్నటువంటి మహిళల పైన దాడి చేయడం ఇది అమానుషం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి రామారావు పటేల్ గారు కానీ, అదేవిధంగా ఎస్పీ గారు కానీ తొందరగానే దీనిపైన చర్యలు తీసుకోవాలని, ఈ గ్రామాన్ని సందర్శించాలని, ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మనోధైర్యం, ఆర్థిక ఆత్మస్థైర్యం కల్పించాలని. ఎందుకు